Hi friends, welcome to my channel. ఈరోజైతే మనము కార్తీక పౌర్ణమికి 365 ఒత్తులు తులసి దగ్గర ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చూడండి, 3 అవుతుంది. సో మార్నింగే లేచాము మేము. సో ఫస్ట్ అయితే ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయినాక తులసి మొత్తం కడుక్కొని వాటర్ పోసుకొని బొట్లు పెట్టుకొని ఫ్లవర్స్ పెట్టుకున్న తర్వాత తులసి దగ్గర పసుపు వాటర్ కలుపుకొని ఇలా రాసుకోవాలి. నెక్స్ట్ అయితే ముగ్గేసుకోవాలి. నేనైతే నాకు వచ్చిన ముగ్గు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ముగ్గు అయితే వేసుకోవాలి. సింపుల్గా హడావిడి లేకుండా సో చేసుకోవచ్చండి. స్కిప్ చేయకండి, అర్థం కాదు. ముగ్గు అయితే నీట్గా వేసుకోవాలి. ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ప్రమిదలు కానీ అన్నీ తోమి కడిగి నీట్గా తుడిచి పెట్టుకుంటే ఆ రోజు హడావిడి లేకుండా మంచిగా చేసుకోవచ్చు. సో నేనైతే అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నీట్గా సర్దుకొని అన్నీ నీట్గా చేసుకొని పెట్టాను. సో మార్నింగ్ లేవగానే పూజ చేసుకోవడమే. ముందు రోజు అన్నీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. టెంపుల్లో అయితే హడావిడి ఒకరినొకరు తోసుకుంటూ పెట్టే కంటే దీపం నిమ్మలంగా ఇక్కడ ఇంటి దగ్గర అయితే పెట్టుకోవచ్చు, ప్రశాంతంగా చేసుకోవచ్చు పూజ అయితే. నేనైతే అన్ని ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. సో తులసి కడిగి మంచి బొట్లు పెట్టుకొని ఫ్లవర్స్ అయితే పెట్టుకోవాలి, వస్త్రం వేసుకోవాలి తులసికి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను. కార్తీక మాసంలో 365 ఒత్తులు సింపుల్గా వెలిగించుకోవచ్చు. కార్తీక మాసం శివునికి చాలా ఇష్టమైన మాసం. సో శివుణ్ణి పూజిస్తారు. ఇలా చేస్తే 1 ఇయర్ మొత్తం చేసిన ఫలితం దక్కుతుందనేసి 365 ఒత్తులైతే చేస్తారు, కాలుస్తారు. సో ఇట్లా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకోవాలి.
పిండి ప్రమిదలు అయితే చేసుకోవాలి. నేను లాస్ట్లో చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది. సో వీడియో లాస్ట్లో ఉంటుంది. రెండు పిండి ప్రమిదలు అయితే తీసుకోవాలి. వాటికి గంధం బొట్లు పెట్టుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి. సో మేమైతే అత్తమ్మ వాళ్ళు, మామయ్య, అత్తమ్మ, నేను, మా వారు, సో నలుగురి, అందుకే ఇలా పెట్టాను నాలుగు. ఇంట్లో ఎందరు ఉంటే అందరు. అత్తమ్మ ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడే చేసి. సో ఉసిరి కాయలకైతే చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నాను. చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నాను. సో 5 ప్రతి ఇయర్ అయితే ఇలానే చేస్తాము. కొంతమంది టెంపుల్లో కూడా వెలిగిస్తారు, టెంపుల్ కూడా వెళ్ళొచ్చు. సో టెంపుల్లో హడావిడి అయిపోతుంది అనేసి నేను ఇంటి దగ్గరనే వెలిగిస్తాను. ఉసిరికాయలు అయితే పైన కట్ చేసి పెట్టేసుకోవాలి. పువ్వొత్తులు తెచ్చుకోవాలి. వాటికైతే గంధం బొట్లు పెట్టుకోవాలి. ఉసిరి దీపాలకైతే గంధం రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టాలి.
నెయ్యి అయితే ఒక డబ్బాలో పోసుకొని ఆయిల్ వేసేసుకొని సో అన్నీ అందులో పెట్టి అందరు ముందు రోజే నానబెడతారు. సో అలా చేసినా పర్లేదు, మనం అప్పటికప్పుడు చేసుకున్న ఏమీ కాదు. సో బాగా వెలుగుతాయి. ఇప్పుడైతే మనం వినాయకుడిని చేసుకుందాము. పసుపుతో వినాయకుడిని ఫస్ట్ పూజ వినాయకునికి కదా. సో ఇలా అయితే చేసుకోవాలి మనము. వినాయకునికి అయితే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, వస్త్రము వెయ్యాలి. మంత్రం చదువుతూ వెలిగించుకోవాలి వస్త్రం వేసి. ఫ్లవర్స్ అయితే పెట్టాలి. సో తర్వాత దీపాలు వెలిగించుకోవడానికి వత్తులు అయితే వేసేసుకోవాలి. పిండి ప్రమిదల్లో, ఉసిరి వాటి మీద. సో ఇలా వన్ బై వన్ అయితే పెట్టుకోవాలి. సో అలాగే వెలిగించకుండా వాటి మీద హారతి కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగిస్తే తొందరగా వెలుగుతాయి. డిప్ చేసి ఆయిల్లో నెయ్యి డిప్ చేసి అందులో ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. బనానాలు అయితే పెట్టుకోవాలి. ప్రసాదం వడపప్పు, బెల్లం. ధూపం అయితే వేసుకోవడానికి పెట్టుకోవాలి. హారతి ఇవ్వడానికి సిద్ధంగా పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వెలిగించుకోవచ్చు, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే.
మా అత్తమ్మ అయితే పసుపు కుంకుమ వేస్తుంది. అన్నీ రెడీ చేశాను నేను. క్యాండిల్ తోటి అయితే దీపం పెడుతున్నాను. ఫస్ట్ అయితే తులసి దగ్గర పెడుతున్నాను. ఇప్పుడైతే అన్నీ వెలిగించుకోవాలి. ఉసిరి దీపాలు, పిండి దీపాలు, తర్వాత 365 ఒత్తులు వెలిగిస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది. హారతిచ్చి ధూపం వేస్తే కథం, పూజ అయితే పూర్తయిపోతుంది. ఇప్పుడైతే మా అత్తమ్మ అయితే వెలిగిస్తుంది. సో అగరబత్తులు ముట్టించేసి ధూపం వేసేస్తే అందరు ఇలా చేసుకోవచ్చు సింపుల్గా.
Like, share, subscribe. Bye.